అమ్ములు మమ్మీరా లోపలికి పోయిందా? నువ్వేం చేస్తున్నావురా? మంజులకైతే పెయిన్స్ వచ్చినాయి, అందుకే హాస్పిటల్ లోపలికి పోయింది. మమ్మల్ని అయితే రానిలే, బయటనే కూర్చున్నాం. బయట అంటే లోపలనే లోపలనే కూర్చున్నాం. అక్కడ మేము ఇక్కడ కూర్చున్నాం. అమ్ములు వాళ్ళతో అమ్ములు ఏం అమ్ములు ఇంటికాడ ఉండలేరు, అందరు వచ్చారు ఇడికే. అక్క కానీ అందరు ప్రతి ఒక్కరు ఇడికే వచ్చారు. ఏమైద్దో మరి, ఇంకా అయితే డెలివరీ అయితే కాలేదు, కానీ కొంచెం టెన్షన్ అవుతుంది నాకు. నాకెంత అవుతుందంటే లోపల ఉన్న మంజులకు ఎంత అవుతుందో, అమ్మ వాళ్ళకి ఎంత అవుతుందో నాకు అర్థమవుతలేదు. కానీ తమ్ముడు అసలు చెల్లెనా? తమ్ముడా చెల్లె చెప్పు. తమ్ముడా చెల్లె? నువ్వు తమ్ముడా చెల్లె? నువ్వు చెప్పు.
చెల్ల.
ఓ చెల్లె కావాలా నీకు? తమ్ముడు.